హలో అందరికీ, ఇంకా మనం ఎదురు చూసే Vinayaka chavithi అయితే వచ్చేసిందండి. ఇంకా ఉదయాన్నే లేచేసి ప్రసాదాలు అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా రాత్రి చేసుకోవాల్సిన పనులు ఉంటే రాత్రి అయితే చేసేసుకున్నాను మొత్తం. ఇంకా ఉదయాన్నే లేచి ప్రసాదాలు అయితే రెడీ చేసేస్తున్నాను. పులిహోరకి అయితే తాలింపు వేసేసాను. ఇంకా కుడుములకు కూడా రెడీ చేసేస్తున్నాను. తాలింపు అయితే వేసేసాను. ఇంకా పులిహోర కూడా కలిపేస్తున్నాను. ఇంక ఇవన్నీ ప్రసాదాలన్నీ త్వర త్వరగా రెడీ అయిపోతే ఇంకా పూజ మొదలు పెట్టుకోవాలి. ఇంకా గుడి దగ్గరికి కూడా వెళ్ళాలి కదా, ఇంకా అందుకనే స్పీడ్గా అయితే చేసేసాను పనులన్నీ. ఈరోజు ప్రసాదంలోకైతే పులిహోర, పరవన్నము, చలివిడి వడపప్పు, బెల్లపు ఉండ్రాళ్ళు, మామూలు కుడుములు అయితే చేసేస్తున్నానండి. ఇంక ఇవన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా బెల్లపు ఉండ్రాళ్ళు కూడా చేసేసుకుంటున్నాను. ఇదైతే పాకం పట్టేసి అది కొంచెం థిక్నెస్ వచ్చాకైతే దాంట్లో వేసేస్తాను. ఇంక ఈ ఉండ్రాళ్ళు అయితే చేసేసాను. ఇంకా బెల్లం పాకం కూడా పట్టేసుకున్నాను. ఇంక ఇదైతే కొంచెం థిక్నెస్ వచ్చాక దాంట్లోకి అయితే వేసేసి కొంచెం ఉడకనిస్తే బెల్లపు ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. ప్రసాదాలు అయితే ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా దేవుడి దగ్గరకు కూడా మొత్తం అయితే సర్దేసుకుంటాను. ఇంకా దేవుడికి పీఠం పెట్టే పీటనైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుని సిద్ధం చేసేసుకుంటున్నాను ఇవన్నీ. ఇంక ఇదైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుని ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను పిండితో. పూజకి కావాల్సినవన్నీ పూలు, పళ్ళు, పలహారాలు ఇంక ఇవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకొకసారి మనం పూజలో కూర్చున్నాక లేవకుండా అయితే ఉంటుంది. ఇంక ఇలాగైతే మొత్తం సర్దేసుకున్నాము. ఇంకా ఈయనే మొత్తం డెకరేషన్ అంతా చేసేసారు. ఇంకా పాలవెల్లి ఇవన్నీ అయితే కట్టేశారు. ఇంకా పూజ అయితే మొదలు పెట్టేశాము. మన బుజ్జి బొజ్జగణపైన అయితే ఇలా రెడీ చేసేసుకున్నామండి. ఈ పీట మీదంతా అయితే ఇలా అలంకరించి అందంగా చేసుకున్నాము. ఇంకా మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా మీరైతే పూజ ఎలా చేసుకున్నారు? ఇంకా మా పూజ అయితే ఇలా అయితే జరిగింది. ఇంకా మా పిల్లల హడావిడి చూడాలి మధ్య మధ్యలో. ఇంకా వాళ్ళు చేసిన హడావిడి అంతా ఇంత కాదు. ఏ విఘ్నాలు లేకుండా పూజ అయితే బాగా జరిగింది. ఇంకా మా పిల్లలు అయితే అంతసేపు కూర్చోవాలంటే చాలా బాధపడిపోతున్నారు. ఇంకా వాళ్ళ బుక్స్ కూడా పెట్టించి అయితే కొంచెం పూజ అయితే చేయించేసి హారతి అయితే ఇచ్చేసాము. ఆ గణపయ్య ఆశీస్సులు అందరికీ మీ అందరికీ అయితే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మా పూజ అయితే ఇలా జరిగిందండి. ఆ బొజ్జ గణపయ్యని అయితే ఇలా పూజించుకున్నాము. ఎక్కడ లేని ధైర్యం అయితే వచ్చేసింది ఆయన పూజ చేసుకున్నాక. మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఇంక ఇంటి దగ్గర పూజ అయిన తర్వాత గుడి దగ్గరకు కూడా వెళ్ళాము. అక్కడ కూడా గణపతిని అయితే పూజించేసి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంక ఈ రోజంతా అయితే చాలా బాగా గడిచింది. అందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలండి. ఆ తండ్రి కృప అందరి మీద ఉండాలి. మా అషు బాయ్ చెప్పేస్తుందంట చూడండి.